హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, ఈరోజు మన మోరంపూడి జంక్షన్కి అతి దగ్గరలో న్యూ 2 BHK east facing flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, ఇదంతా హాలు. ఈ ఫ్లాట్స్ వచ్చి న్యూ ఫ్లాట్స్ అండి. 2 BHK east facing. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1194 SFT అండి. uds వచ్చి 44 గజాలు ఇస్తున్నారు ఈ ఫ్లాట్కి వచ్చి. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. చూడొచ్చు, ఇదంతా టీవీ యూనిట్ అండి. మనకి మొత్తం కబోర్డ్స్ అన్నీ చేసి ఉంటుంది. అలాగే సపరేట్ పూజ గది కూడా ఉంటుందండి. మొత్తం ఫ్లాట్స్ అన్నీ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ ఏనండి. ఇంకా 6 ఫ్లాట్స్ అవైలబిలిటీగా ఉన్నాయండి సేల్కి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి విత్ కబోర్డ్స్తో వచ్చింది. 2 బెడ్రూమ్స్, 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఈ ఫ్లాట్ వచ్చి 5th ఫ్లోర్లో ఉంటుందండి. అలాగే ఈ ఫ్లాట్కి వచ్చి 2 లిఫ్ట్స్ అవైలబిలిటీ ఉంటుంది. బ్యాకప్ జనరేటర్ కూడా ఉంటుంది. అలాగే కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. అలాగే బ్యాంక్ లోన్ కూడా, ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉందండి. మీరు ఇలాంటి అవకాశం మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. చూడొచ్చు కబోర్డ్స్ అంతనా. ఇప్పుడు మనం చూడబోయేది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో సెపరేట్ పూజ గదితో వచ్చిందండి. దీంట్లో ఉన్న ఫ్లాట్స్ అన్నీ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ ఏనండి. ఇప్పుడు చూడబోయేది మనం సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా టోటల్గా కబోర్డ్స్ అన్నీ చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. చూడొచ్చు మీరు. రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. పైన సీలింగ్స్ కానీ అవన్నీ చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మోరంపూడి జంక్షన్లో రోడ్డుకి అతి దగ్గరలో న్యూ 2 BHK east facing flats గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ ఫ్లాట్కి వచ్చి చాలా వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది, గాలి వెలుతురు కూడా. ఇప్పుడు మనం చూడబోయేది డైనింగ్ ఏరియా అండి. చూడొచ్చు పైన సీలింగ్స్ అంతానా. డైనింగ్ ఏరియా దగ్గర కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది.
ఇప్పుడు మనం చూడబోయేది పూజా గది అండి, చూడొచ్చు. ఇప్పుడు మనం చూడబోయేది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో మనకి ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఫుల్లీ కబోర్డ్స్తో ఉంటుందండి కిచెన్ ఏరియాలో కూడా. చూడొచ్చు, మనకి స్టోరేజ్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినండి. మన మోరంపూడి జంక్షన్కి అతి దగ్గరలో న్యూ 2 BHK east facing flats with కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1194 SFT అండి. అలాగే uds వచ్చి 44 వస్తుంది, 44 గజాలు వస్తుంది. ఈ ఫ్లాట్ వచ్చి 5th ఫ్లోర్లో ఉంటుంది. Lift, car parking, bike parking, bank loan కూడా అవైలబిలిటీ ఉంటుంది. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి 58 లక్షలు చెప్తున్నారండి. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.